హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Rajini John YouTube channel. Please like, share, subscribe. ఈరోజు మన కంటెంట్ ఏంటంటే, మా అబ్బాయి సన్నీ పుట్టినరోజు సందర్భంగా కొంతమందికి ఫుడ్ డొనేట్ చేద్దామని డిసైడ్ అయ్యాం. వర్షాకాలం కదా, అందుకనే బిల్డింగ్ పైన చిన్న పొయ్యి పెట్టేసి వంట మొదలెట్టేసాం. కుకింగ్ మాస్టర్ రమేష్ బాబు, రవీనా క్యాటరింగ్ సప్లై. చాలా రుచికరమైన వంటలు చేస్తారు. డిస్క్రిప్షన్లో క్యాటరింగ్ నెంబర్ ఇస్తాను, మీకు కావాలితే కాంటాక్ట్ అవ్వండి ఫ్రెండ్స్. ఇప్పుడు మేము వేస్తుంది రాసికోడితో చికెన్ కర్రీ. చికెన్ కర్రీలో బంగాళదుంపలు వేసుకుంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మేము బంగాళదుంపలు వేసి చికెన్ కర్రీ చేస్తున్నాం. చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. చూసారా ఫ్రెండ్స్, బంగాళదుంప చికెన్. వీడియో మేమే తీయటం వల్ల కొద్దిగా బంగాళదుంపలు వేయటం, చికెన్ వేయటం మిస్ అయింది. తగినంతగా కారం వేసినప్పుడు టమాటాలు వేసుకోవాలి ఫ్రెండ్స్. పుల్లల పొయ్యి మీద వండటం వల్ల చాలా అద్భుతమైన టేస్ట్ వస్తుంది. ఈ మధ్యకాలంలో అందరూ కూడా గ్యాస్ పొయ్యిలకే పరిమితం అయిపోయారు ఫ్రెండ్స్. వంట అనేది ఎప్పుడు కూడా పుల్లల పొయ్యి మీద చేసుకుంటే మంట తగలడం బట్టి కూర ఉడుకుతూ ఉంటుంది, చాలా అద్భుతంగా వస్తుంది. కనుక సరదాగా అప్పుడప్పుడైనా ఇలా పొలల పొయ్యి మీద వంట చేసుకోండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, కూర కొత్త కొత్తలాడుతుంది. కొద్దిగా కారం వేసినా సరే చూసారా ఎంత కలర్ఫుల్గా. చూడండి ఫ్రెండ్స్, కూర అయిపోవచ్చింది, పైకి నూనె తేరుతుంది, చాలా బాగా కుక్ అయింది. చూద్దాం, మనకు అంతగా డౌట్ ఉండిపోతే ఒకసారి అందులో వేసింది కారం ఉప్పు చూసుకుని పీస్ ఎలా ఉడికింది ఏంటన్నది చూసుకుంటే కుక్ అయిపోయిందో లేదో మనకు తెలుస్తుంది ఫ్రెండ్స్. ఇలా నొక్కి చూసుకుంటే బంగాళదుంప ఉడికింది అంటే కూర అయిపోయిన వచ్చింది. లాస్ట్లో కొత్తిమీర వేసుకుని ఒక 2 నిమిషాలు మగ్గనిచ్చి ఒకసారి అలా కలిపేసుకుని ఉప్పు కట్ట సరిపోయిందో లేదో ఇప్పుడే చూసేసుకోవాలి ఫ్రెండ్స్. ఇక కూర అయిపోయింది, దించేద్దాం. ఇప్పుడు బిర్యానీ వేద్దాం ఫ్రెండ్స్. ముందుగా గిన్నె పెట్టుకుని దాన్ని బాగా వేడెక్కనిచ్చి కేజీకి 200 గ్రాముల నూనె చొప్పున వేసుకుంటే ఆ టేస్ట్ వేరే లెవెల్లో ఉంటుంది ఫ్రెండ్స్. మేము వేస్తుంది ఒక 5 కేజీలు రైస్ వేసాం కాబట్టి 200 గ్రాముల నూనె వేసాం. ఈ నూనె బాగా కాగిందో లేదో చూసుకోవాలంటే ఒక 2 ఉల్లిపాయ రెబ్బలు అందులో వేస్తే అవి వేగుతున్న విధానం బట్టి మనకు నూనె వేగిందో లేదో కాగిందో లేదో తెలుస్తుంది. నూనె కాగిపోయింది ఫ్రెండ్స్. బాగా కాగింది కాబట్టి మసాలా దినుసులు, ఉల్లిపాయలు ఒకసారి వేసుకుని వేపేసుకోవచ్చు. ఇప్పుడు కొన్ని పచ్చిమిరకాయలు వేసుకుందాం. బాగా వేగేంత వరకు మగ్గబెట్టుకోవాలి. ఇప్పుడు మంట పొయ్యిలో తక్కువ ఉండాలి ఫ్రెండ్స్. మీడియం ఫ్లేమ్ అంటారు కదా, అలా పెట్టుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం.
కొద్దిగా పసుపు వేసుకుని, కొద్దిగా కారం వేసుకుని, కలర్ చేంజింగ్ కోసం కలర్స్ వాడకుండా ఇలా కొద్దిగా పసుపు కారం వేసుకుని వాటిని తిప్పుకున్న తర్వాత కొన్ని టమాటాలు వేసుకుని, మంట ఇప్పుడు లో ఫ్లేమ్ మీద ఉండాలి ఫ్రెండ్స్. బాగా మగ్గుతూ ఉంటాయి. ఒకసారి చెక్ చేసుకోవాలి ఫ్రెండ్స్, సాల్ట్ గట్రా ఎలా వేసాం. అప్పుడు కొద్దిగా సాల్ట్ వేసుకుని ఒకసారి తిప్పుకొని మసాలా దినుసులు వేగిపోయినాయి ఫ్రెండ్స్ బాగా. ఇప్పుడు మనం ముందుగా తీసుకున్న ఎసరు నీళ్ళు కొలసి పెట్టుకున్న వేసుకుని ఇప్పుడు మనం ముందుగా కడిగి పెట్టుకున్న పుదీనా వేసుకుందాం. ఈ పుదీనా వేసుకోవటం వల్ల ఇలా వాటర్ పెట్టుకున్నప్పుడు వేసుకుంటే పుదీనా కొత్తిమీర రెండు వేసుకుంటే ఆ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. తర్వాత టేస్ట్ కూడా చాలా అద్భుతంగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇలా కూడా ట్రై చేయండి ఒకసారి. మనం ఎసరు వేసుకున్న తర్వాత కొద్దిగా పైన ధనియాల పొడి వేసుకుని, ధనియాల పొడి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాం ఫ్రెండ్స్. చూసారా ఎసరు ఎంత ఎలా మరిగిపోయిందో. ఇప్పుడు ఎసరు మరిగిపోయింది కనుక ఒకసారి తిప్పేసుకుని, ఈ నీళ్ళు వేసిన తర్వాత ఎసరు అంతలా సలసల మరగాలంటే మంట గట్టిగా పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడే చూసుకోవాలి మనకు ఉప్పు సరిపోయిందా లేదా ఏంటన్నది. చూసారా ఫ్రెండ్స్, కొద్దిగా ఉప్పు వేసుకుందాం. ఇప్పుడు సలసల మరిగిపోయింది కనుక రైస్ వేసేసుకుందాం. ఇప్పుడు ఒక 5 నిమిషాలు మంట గట్టిగా పెట్టుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, రైస్ని అలా కలుపుకొని మనం మూత పెట్టేసుకుందాం.
చూడండి, రైస్ ఎలాగ అయిపోయిందో, ఇంకా అయిపోవచ్చింది. ఇంకా డ్రై అయ్యేదాకా ఉంచకూడదు ఫ్రెండ్స్. ఇలాంటప్పుడే రైస్కి పైన దమ్ అంటారు. ఒక బాండీలోకి నిప్పులు తీసుకుని శుభ్రంగా కలిపేసుకుని నిప్పులు తీసుకుని మూత పెట్టేసి పైన నొప్పులు వేసుకోవాలి. ఇంకా మన బిర్యానీ రెడీ అయిపోయినట్లే. ఫ్రెండ్స్, ఫుడ్ వీడియో సెకండ్ పార్ట్లో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.